హాయ్ అండి, welcome back to Hema's Fashion and Kitchen. ఈరోజు వీడియోలో ఏంటంటే నాంపల్లి ఎగ్జిబిషన్కి వెళ్ళాం కదా మేము. ఆల్రెడీ పార్ట్ 1 పార్ట్ 2 రిలీజ్ చేశాను కదా, ఇది పార్ట్ 3 అన్నమాట. పార్ట్ 1 పార్ట్ 2లో ఏంటంటే అన్నీ రా అండ్ రియల్గా వాళ్ళు మాట్లాడేదంతా మీకు వినిపించేలాగా పెట్టాను. కానీ పార్ట్ 3కి వచ్చేసరికి లాస్ట్ వరకు చీకటి అయిపోయింది కదా. అండ్ అక్కడ షాప్స్లలో అందరూ పాటలు పెట్టుకున్నారనమాట. ఫుల్ నాయిసీ నాయిసీగా ఉంది. అందుకని అన్ని షాప్స్లో అడిగిన రేట్స్ అన్నీ నేనే చెప్తూ ఉంటాను. వీలైతే అక్కడక్కడ వాళ్ళు చెప్పినవి వినిపిస్తూ ఉంటాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకొన్ని స్టాల్స్ ఈ పార్ట్లో ఉంటాయి. ఇదే లాస్ట్ పార్ట్. ఇంకా ఏమేమి స్టాల్స్ ఉంటాయి అనేది చూసేయండి. ఇంకా
ఎంత?
ఈ బ్యాంగిల్స్ ఉన్నాయి కదా, ఇవి 180 చెప్పాడు, తగ్గిస్తుండొచ్చు కానీ నేను అడగలేదు.
18.
ఇంకా 180కి 4 బ్యాంగిల్స్. ఇక్కడ ఉన్న బ్యాంగిల్స్ అన్నీ చాలా బాగున్నాయి. కొన్ని 100 ఉన్నాయి, కొన్ని 180, కొన్ని 150 అలా ఉన్నాయన్నమాట ప్రైజెస్. ఫంక్షన్స్ అప్పుడు చాలా యూస్ఫుల్గా ఉంటాయి ఇలాంటివి. కొన్ని కలెక్షన్ చేసుకుంటే, కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటాయన్నమాట. సో నాకైతే అన్నీ ఒక్కొక్క <laughs> జతలు తీసుకోవాలని అనిపించింది, కానీ మనకు అంత బడ్జెట్ ఉండాలిగా, అందుకని లైట్ తీసుకొని వెళ్ళాను అనమాట. చూసారు కదా, చాలా బాగున్నాయి బ్యాంగిల్స్ అన్నీ కూడా. దీని పక్కనే రింగ్స్ కూడా ఉన్నాయి చూసారు కదా. ఇలాంటివన్నీ పెట్టుకునే అలవాట్లేదు కాబట్టి ఇంకా నేను ప్రైస్ కూడా అడగలేదు. యాక్చువల్లీ ఇంతకుముందు పార్ట్ 2లో రింగ్స్ కూడా ఉండే కదా, 100 రూపీస్ షాప్లో రింగ్స్ కూడా 100 రూపీసే ఉండే ఏది తీసుకున్నా కూడా. సో అక్కడే తీసుకోలేదు నేను, ఇంకా ఇక్కడ ఏం అడగలేదన్నమాట. చూసారు కదా, మధ్య మధ్యలో ఇలా స్టాల్స్ పెట్టుకున్నారు.
ఇక్కడ అంతా ఇంకా ఎగ్జిబిషన్.
ఇది బాంబినోది అన్నమాట. ఇవన్నీ ఎక్కడ మా వల్ల కాదని జస్ట్ పై పైన చూసి వచ్చేసామన్నమాట. నాకైతే డబ్బులు వేస్ట్ అనిపిస్తుంది అవి ఎక్కడం. పిల్లలకి కొంచెం అనిపిస్తుండొచ్చు కానీ ఆల్రెడీ చిన్నోడు ఒక బోటుది ఎక్కాడు కదా, అందుకని ఇంకా వాడు ఏం అడగలేదు ఇంకోటి ఎక్కుతా అని. యష్ అయితే అసలు అడగలేదు విచిత్రంగా, ఏదైనా ఎక్కుతావా అని కూడా మేము కూడా అడగలేదు, ఎందుకంటే భయపడతారు కదా ఎలాగో అనేసి. ఈ డ్రై ఫ్రూట్స్ అయితే మనకి డిమార్ట్లో అమెజాన్లో ఎంత ఉంటాయో అంతే ప్రైస్ ఉన్నాయి, అందుకని ఇంకా తీసుకోలేదు, తక్కువేం లేవు కదా ప్రైస్ అని.
ఇందులో ఉండేవన్నీ buy one get one free అట. అండ్ 1000 రూపీస్ బిల్ చేస్తే ఆ బకెట్ కూడా ఫ్రీగా ఇస్తారంట. కానీ అందులో ఉండేవి ఏవి మేము ఎక్కువగా వాడమన్నమాట. ఇంకా సేమ్యా కూడా అసలు ఎక్కువ వాడనే వాడం మేము, అందుకని ఇంకా ఏమీ తీసుకోలేదు. ఈ హోమ్ డెకర్ అయితే చాలా బాగున్నాయి. ఇట్లాంటివి 2-3 షాప్స్ చూసాను నేను.
ఇప్పుడు ఈ మధ్య చాలా ట్రెండింగ్లో ఉన్నాయి కదా హోమ్ డెకర్ ఆర్టిఫ్యాక్ట్స్. సో చాలా చాలా బాగున్నాయి. కాకపోతే ప్రైజెస్ చాలా ఎక్కువగా చెప్పారనిపించింది నాకు. నార్మల్గా అమెజాన్లో వాటిల్లో ఇంకా తక్కువగా ఉన్నాయి. ఇక్కడ కూడా నేను ఆర్టిఫాక్ట్ షాప్స్ చూశాను, మరీ ఇంత ఎక్కువగా లేవు. ఇందులో కొంచెం ఎక్కువ ప్రైస్ అనిపించాయి. కాకపోతే ఏంటంటే ప్రతిదానికి లైటింగ్ కోసం వైరింగ్ పెట్టి ఉంచారనమాట, లైట్స్ పెట్టి పెట్టారనమాట. కాకపోతే మనకి ప్లగ్ పాయింట్ అనేది ఉండాలి కదా, అది పెట్టిన దగ్గర. ప్రైస్ మాత్రం చాలా ఎక్కువే అనిపించాయి. డిస్కౌంట్ కూడా ఓన్లీ 10% డిస్కౌంట్ అని చెప్పారు. 7000 అయితే 700 తగ్గుతుంది అంతే. ఇవన్నీ చాలా ప్రైజెస్ చెప్పారు. ఇక్కడ 3 ఉన్నాయి కదా డాల్స్ లాగా, ఇవి 3 పీస్ కలిపి 3000 చెప్పారనమాట. ఇంకా ఏదో ఒకటి అడిగితే మనకి అర్థమవుతుంది కదా ప్రైస్ ఎంత ఉంటాయి రేంజెస్ అనేవి. ఇంకా అక్కడ వాల్ హ్యాంగింగ్స్ కూడా ఒకటి అడిగాను అనమాట. జింకది చాలా బాగా అనిపించింది నాకు. అది కూడా ప్రైస్ అడిగితే 7000 చెప్పారు. చాలా ఎక్కువ ప్రైస్ అనిపించింది. 7000కి 10% డిస్కౌంట్ అంట. చూసారు కదా, లైటింగ్ అయితే చాలా బాగుంది. కాకపోతే ప్రైజెస్ చాలా ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే ఈ లైట్స్ ఎన్ని డేస్ ఉంటాయో కూడా మనకు తెలియదు కదా, లైట్స్ కోసం ఇంత ప్రైస్ పెట్టక్కర్లేదు అనిపించింది. నార్మల్గా ఇలాంటి ఆర్టిఫాక్ట్సే సేమ్ మనకి తక్కువలో అమెజాన్లో దొరుకుతాయి. చూసారు కదా, జింకదని చెప్పాను కదా, ఇదే అది. దీనికి 7000 ప్రైస్ చెప్పారు. నార్మల్గా అమెజాన్లో 2-3 థౌజండ్లోనే ఉన్నాయన్నమాట. ఎవరికైనా కావాలనుకుంటే చూడండి. ఇంకా ఇక్కడ ఒక షాప్ కూడా చూశాను నేను. దాంట్లో కూడా నార్మల్గా ఇందాక డాల్స్ ఉన్నాయి కదా, అలాంటివి 500 600 అలా మాత్రమే ఉన్నాయన్నమాట. బాగుండే. ఇక్కడైతే ఇంకా మనకి డెకరేషన్కి సంబంధించినవి నార్మల్గా బ్యాక్డ్రాప్ డెకరేషన్స్కి ఈ మధ్య ఎక్కువ ఇంట్లోనే చేసుకోవడానికి ప్రిఫరెన్స్ ఇస్తున్నాం కదా మనం. వరలక్ష్మి వ్రతానికి, ఏదైనా పూజలైనా, గృహప్రవేశాలకు, వాటన్నింటికి ఇలాంటివి ఉంటే చాలా బాగుంటాయి. యాక్చువల్గా కొన్ని ప్రైజెస్ అడిగాను నేను, అవి పెడదామనుకుంటే ఇక్కడ సాంగ్స్ కూడా పెట్టారనమాట షాప్స్లలో కొన్నింట్లో. ఆ సాంగ్స్ డిస్టర్బెన్సే ఎక్కువ వస్తుంది, అందుకని ఇంకా మీకు ప్రైజెస్ వినిపించట్లేదు. ఆ పెద్దవి ఇంతకుముందు ఇది చూసారు కదా, ఇది 1700 అంట. ఇంతకుముందు చూపించాను కదా పెద్దవి రెండు, అవేమో 650కి రెండు అంట. అలాంటివి సేమ్ నా దగ్గర ఉన్నాయి, అందుకే నా దగ్గర ఉన్నవే అడుగుతున్నాను. ఇక్కడ ఎల్లో ఉన్నాయి కదా, ఇవి కూడా నా దగ్గర ఉన్నాయి. నా వ్లాగ్స్ చూస్తే మీకు అర్థమవుతుంది.
400 కి దోనా? 400 కి దో.
సో ఈ పైన ఉన్నాయి చూసారు కదా, అది 350కి ఒకటంట. అలా కొన్ని ర్యాండమ్గా అడిగి చూసాను అంతే. నా దగ్గర చాలానే ఉన్నాయి అండ్ బయట కూడా కొన్ని తీసుకున్నాను అనమాట నేను, అందుకని ఇంకా తీసుకోకుండానే వచ్చేసాను. చూసారు కదా, home decor shop, artifact shop ఇంకొకటి కూడా ఉంది అక్కడ. అందులో వేరే ఉన్నాయి, ఇందులో కూడా వేరే ఉన్నాయి. ఇందులో ప్రైస్ అడగలేదు, ఇంకా అంతే ఉంటాయి కదా, ఇంకా వాళ్ళు అనుకునే పెట్టుకుంటారు. చాలా షాప్స్లలో అంతే, ఒక దానికి సంబంధించినవి మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ వచ్చినవి సేమ్ ప్రైజెసే ఉన్నాయన్నమాట. అనుకోనే పెట్టుకొని ఉంటారు అని అనుకున్నాను నేను. ఇంకా ఇక్కడ నైటీలు ఒక్క చోట మాత్రమే వచ్చాయి, చూసారు కదా. ఇంకా మళ్ళీ ఒక ఫుడ్ కోర్ట్ లాంటిది, ఇది స్టాల్ లాంటిది వచ్చిందనమాట, ఫ్రీడమ్ ఆయిల్ది. ఇంకా ఇక్కడ స్నాక్స్ షాప్ ఉంది, ఏమైనా కావాలంటే తీసుకోవచ్చు. కానీ మేము ఆల్రెడీ ఫుడ్ దగ్గర చాలా ప్రైజెస్ ఉన్నాయని చూసాం కదా, ఇంకా అక్కడ లోపలికి కూడా వెళ్ళడానికి ధైర్యం సరిపోలేదన్నమాట. పిల్లలు చూస్తే ఏదైనా నచ్చితే మళ్ళీ కావాలని అడుగుతారు కదా. సో ఇక్కడ ఉన్న బాటిల్స్ ఏమో ఇటు సైడ్ ఉన్నవేమో గ్లాస్ అన్నమాట, అవి చిన్నగా ఉన్నాయి, అది 100 రూపీస్కి ఒకటంట. ఇవేమో 3 పీస్ సెట్ 200కి 3 అంట. 2 లీటర్, 1 లీటర్, హాఫ్ లీటర్ 3 వస్తాయి. బాగానే అనిపించాయి, కానీ మనకి 2 లీటర్ హాఫ్ లీటర్ ఏం పనిచేస్తాయి అనిపించింది నాకు. ఒక 1 లీటర్ అయితే చాలా బాగుంది. ఈ షాప్ చూసారా, మస్తు చాలా చాలా బాగున్నాయి. కాకపోతే చాలా కాస్ట్లీ కూడా ఉన్నాయి. ప్రైజెస్ వినిపిస్తాను చూడండి. ఇవి డైనింగ్ టేబుల్ మీద అయినా కిచెన్లో ఒక మూలన అయినా ఇలా పెట్టుకుంటే డెకోర్ పీస్ లాగా చాలా అందంగా ఉంటాయి యాక్చువల్లీ. కాకపోతే ప్రైజెస్కి భయపడి ఇంకా వచ్చేసాము.
13,500. ఈ కప్ సెట్
2200.
అమ్మా.
డిన్నర్ సెట్ ఏమో 62 పీసెస్ వస్తాయంట, అది 13,500 చెప్పారు కదా. ఇంకోటి కప్ సెట్ ఏమో 6 పీసే, అది 2200 చెప్పారు. అమ్మో అనిపించింది. ఇంకా వేరేవి అడగడానికి ధైర్యం కూడా రాలేదు. ఈ బయటవైతే కొంచెం తక్కువే ప్రైజెస్ ఉన్నాయి. ఈచ్ వన్ 20, 30, 40, 50 అలా ఉన్నాయన్నమాట. వాటి సైజెస్ని బట్టి ప్రైజెస్. లోపల వాటితో పోలిస్తే చాలా తక్కువ ప్రైజే ఉన్నాయి బయట.
కాకపోతే ఇలా బయట పెట్టుకున్నవి ఇంకా వేరే షాప్స్ కూడా ఉన్నాయన్నమాట. అక్కడ తీసుకోవడం బెటర్, ఇక్కడ వాటికన్నా కూడా తక్కువ దొరుకుతాయి. నార్మల్గా ఇలాంటివే ఇంకా వేరే షాప్స్ ఉన్నాయి ఇక్కడే నాంపల్లి ఎగ్జిబిషన్లోనే, అక్కడ తీసుకోవడం బెటర్. ఇక్కడ బ్యాంగిల్ స్టోర్ వచ్చింది కదా, ఇవన్నీ కూడా 100 రూపీసే.
ఇవి ఎంత ప్రైస్?
ఇక్కడ బయట ఉన్నవన్నీ కూడా చాలా బాగా అనిపించాయి.
100. 4 సెట్టా?
కాకపోతే కొంచెం మెరుపు మెరుపు ఎక్కువ అయిపోయాయి అంతే. అప్పుడప్పుడు డైలీ వేర్ లాగా వాడుకుంటే బాగానే ఉంటాయి కదా అని ఈ ఒక్క పీస్ తీసుకున్నా, ఈ ఒక్క సెట్ తీసుకున్నాను అనమాట నేను.
ఏదైనా 100.
చూసారు కదా చాలా ఉన్నాయి. ఇంకా లోపల అయితే ఇంకొంచెం ఎక్కువ కాస్ట్లో ఉన్నాయి. కాకపోతే లోపలివి చాలా బాగున్నాయి అన్నమాట. ఫంక్షన్స్కి అలా వేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. సో లోపల ఒక 2 సెట్స్ అలా తీసుకున్నాను నేను. చూసారు కదా ఇందాక చూపించాను, అలాంటిది ఒకటి తీసుకున్నాను. యశుకైతే ఎంత వెతికినా ఎక్కడ ఇంత మంచి బ్యాంగిల్స్ దొరకట్లేదు. అందుకని ఇక్కడ ఒక 3-4 సెట్స్ తీసుకుందామని చూశాను, కానీ 3 తీసుకున్నట్టున్నాను. చాలా బాగా అనిపించాయి. 150 అలా పడ్డాయి ఒక్కొక్క పేరు అలా. చాలా రకాలు ఉన్నాయి యాక్చువల్లీ. ఇంకా తీసుకుంటే బాగుండేది అనిపించింది తర్వాత వచ్చాక. చాలా రకాలు ఉన్నాయి. ఇలాంటివి మళ్ళీ మనకి దొరకవు కదా. నార్మల్ షాప్స్లో కూడా అంతగా ఈ మధ్య ఎక్కువ ఇలాంటి మోడల్స్ కలెక్షన్ ఎక్కువగా ఉండట్లేదు. సో మనం వెళ్ళినప్పుడే ధైర్యం చేసి తీసుకోవడం బెటర్ అన్నమాట. చూసారు కదా ఎన్ని రకాలు ఉన్నాయో చిన్నపిల్లలకు కూడా. 0 సైజ్వి కూడా ఒక 2-3 టైప్స్ ఉన్నాయి. చూసారు కదా ఇక్కడ ఉన్న బ్యాంగిల్స్ అన్నీ ఇవన్నీ 100 రూపీసే ఈచ్ వన్. కాకపోతే అలాంటివి ఈ మధ్య ఎక్కువ వేయట్లేదని ఇంకా వదిలేసాను నేను. ఈ స్టాల్స్ అన్నీ ఎలా ఉంటాయంటే ఒక దారి గుండా అంటూ ఉండవన్నమాట. వెళ్తుంటే ఇటు సందులో కొన్ని ఉంటాయి, మళ్ళీ అటు సందులో కొన్ని ఉంటాయి. అలా ఎటువైపు వెళ్ళాలో అర్థం కాదు, ఎటు వెళ్తున్నామో అర్థం కాదు, ఎటు ఎగ్జిటో, ఎక్కడి నుంచి ఎక్కడ స్టార్ట్ చేస్తున్నామో ఏమీ అర్థం కాదు. ఇంకా అలా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే అంతే. కాకపోతే కొన్ని కొన్ని మిస్ అయిపోతూ ఉంటాము వేరే, అందుకనే ఇంకా పొద్దున్నే మనకి 4కి ఓపెన్ కాబట్టి 4 కల్లా అక్కడ ఉండేలాగా చూసుకుంటే మంచిగా అన్నీ చాలా మట్టుకు కవర్ చేసుకొని రావచ్చు అనమాట. మాకైతే నేను ముందు అలాగే అనుకున్నాను, కానీ పిల్లలతో అలా అవ్వదు కదా. మనం అనుకున్నది ఒక టైం అయితే వెళ్ళడం ఇంకో టైం అవుతుంది. సో ఇంకా వెళ్ళేసరికి 6 అయిపోయింది, చాలా లేట్ అయిపోయింది.
చూసారు కదా, ఇంకా నేను ఎండింగ్ లేట్ అయిపోయిందని ఇంకా ఏదో అలా చూపిస్తూ చూసుకుంటూ వచ్చేస్తున్నాను అనమాట. మరి ఇంకా షాప్స్ దగ్గరకు అయితే వెళ్ళలేదు, దూరం నుంచే షూట్ చేసుకుంటూ వస్తున్నాను ఏమేం షాప్స్ ఉన్నాయి అనేది. ఇంకా మధ్యలో ఇలా మా చిన్నోడికి ఎక్కడైనా ఫుడ్ కనిపిస్తే చాలు బయటకు వెళ్తే ఆకలిస్తుంది అనమాట. ఇక్కడ టీ తాగుదామని ఆగాం, కానీ మేము టీ 30 రూపీస్ అని చెప్పారు, అంత అవసరం లేదులే అనేసి ఇంకా బన్ తీసుకున్నాము. బన్ 60 రూపీస్, లోపల క్రీమ్ పెట్టి ఇచ్చారనమాట, బాగుండే. అలాంటివి రెండు తీసుకొని మనిషికి హాఫ్ అలా తిన్నాము. ఇక్కడ మంచిగా డెకరేట్ చేశారు. ఇది చూసారు కదా, ఇది చాలా బాగుంది. పింగాణి వస్తువులు ఉన్నాయి ఇక్కడ అన్నీ. 379 రూపీస్కి కేజీ చొప్పున అనమాట, కేజీల చొప్పున అమ్ముతున్నారు. ఇవి కటింగ్ మిషన్స్ కూడా ఆయన చూపిస్తుంటే మాత్రం చాలా బాగా అనిపించాయి, కానీ మనకు అలా వర్క్ అవుతాయో లేదో అని భయంతో తీసుకోలేదన్నమాట. ఇలా ఇక్కడ గ్రీన్ ఉంది కదా, అలాంటిది మా ఇంట్లో ఉంది యాక్చువల్లీ. అదంతా వర్క్ ఏం అవ్వదు, అందుకని అది ఎక్స్పీరియన్స్ చేశాక ఇంకా ఏవి చూసినా కూడా అవి పనిచేస్తాయో లేదో అనే డౌటే ఉంటుంది ఎప్పుడు. నేను చూపించడం మాత్రం మంచిగా సన్నగా స్లైసెస్ భలే అవుతున్నాయి అసలు. ఇది ఒకటైతే నాకు బాగా అనిపించింది, వైట్ది తీసుకోవాలనిపించింది, కానీ అన్నీ తీసి పక్కన పెట్టుకుంటావు, తెచ్చుకొని పక్కన పెడతావు అని అంటాడు మా ఆయన, అందుకని ఇంకా అడగను కూడా అడగలేదు. కొన్ని మనకే అనిపించాలి, ఎంత తక్కువ చేస్తే అంత బెటర్ అని అనిపించింది. ఇంకా నాకు కూడా సర్లే అని వదిలేసాను. చూసారు కదా, ఇక్కడ చాలా రకాల చాపర్స్ ఉన్నాయి. ఆనియన్ చాపర్ కూడా ఉంది చూసారు కదా, అక్కడ బ్లూ కలర్ది, అలాంటిది కూడా మా ఇంట్లో ఉంది. అదైతే బాగా వర్క్ చేస్తుంది, తీసుకోవచ్చు. అది మంచిగా ఆనియన్ సన్నగా స్లైస్ చేస్తుంది, సన్నగా ముక్కల్లాగా చేస్తుంది అనమాట. చూసారు కదా, ఇందులో అన్నీ చాలా ట్రేలు, ప్లేట్స్, బౌల్స్, మన టేబుల్ మీద పెట్టుకునే పెద్ద పెద్ద బౌల్స్ అలాంటివి కూడా ఉన్నాయన్నమాట. చాలా రకాల ఉన్నాయి. మంచిగా ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు మనం, ఏదైనా ఎన్నైనా సెలెక్ట్ చేసుకొని వేయింగ్ చేసుకోవడమే కదా. జోక్కుంటే మనకి 379 రూపీస్కి కేజీ పడతాయి. సో మనకి దాన్ని బట్టి ప్రైస్ పడుతుంది కాబట్టి ఏమైనా చూసుకోవచ్చు. కాకపోతే ఇంకా ఇప్పుడే వద్దులే అనేసి నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకుందామని అనుకున్నాను నేను. ఇప్పుడు కొంచెం లో బడ్జెట్ కాబట్టి అన్నీ కాంప్రమైజ్ అవుతూ అవుతూ అలా వచ్చేసామన్నమాట.
చూసారు కదా, చాలా రకాల బౌల్స్, ఇలాంటి ప్లేట్స్ అలాంటివి ఉన్నాయన్నమాట. మంచిగా సర్వింగ్ బౌల్స్ మనకి, ఇంకా పిండి కలుపుకోవడానికి బౌల్స్ అలాంటివి కూడా ఉన్నాయి. మంచిగా అనిపించాయి. ఇది చూసారు కదా, 200కి 6 అంట. ఆ కప్స్ కూడా చాలా బాగున్నాయి. కాకపోతే వేరే రకాల కప్స్, రకరకాల కప్స్ ఉన్నాయి ఇంట్లో, అందుకని తీసుకోలేదు. చూసారు కదా, ఈ గ్లాసెస్ ఎప్పటి నుంచో కావాలనుకుంటున్నాడు మా ఆయన. సో ఇక్కడ కనిపించాయని అడిగాము. 100 రూపీస్కి 6 అంట అవి. సో అవి తీసుకున్నాము. ఇంకా ఇక్కడ అయితే చాలా తక్కువ ప్రైస్ ఉన్నాయి ఇవన్నీ కూడా. మంచిగా ఏదైనా తీసుకోవచ్చు అనిపించింది. ఇవి కూడా ఈ మధ్య చాలా హోమ్ డెకర్గా వాడుతున్నారు. మనకి వుడ్ కదా, మన పాత దానిలాగా వింటేజ్ లాగా కనిపిస్తుంది ఇల్లు, అందుకని ఇలాంటివి చాలా చూస్ చేసుకుంటున్నారు. కాకపోతే మేము అడగను కూడా అడగలేదు ఇక్కడ అడగలేదు, కానీ అవుట్ సైడ్ వెళ్ళిన తర్వాత, బయట వెళ్ళిన తర్వాత అడిగామన్నమాట. ఎండింగ్లో ఉంటుంది వీడియోలో చూడండి. అక్కడైతే చాలా తక్కువ ప్రైస్ చెప్పారు. ఇక్కడ ఒక్కొక్కటి వేరే వాళ్ళు అడుగుతుంటే విన్నాం కదా, మస్తు ఎక్కువ, చాలా ఎక్కువ ప్రైస్ చెప్పారనిపించింది. అందుకనే మేము ఇంకా వేరేవి అడగలేదన్నమాట. బయట ఒక దగ్గర ఇలాంటివే ఉంటే అక్కడ తీసుకున్నాం కొన్ని. అవి చాలా తక్కువ ప్రైస్ అనిపించాయి. అంటే అవుట్ సైడ్ ఆఫ్ the ఇల్లు, ఇది ఏమంటారు, numaish బయట కొన్ని స్టాల్స్ పెట్టుకుంటారు కదా, ఫస్ట్ ఎంట్రన్స్లో కొన్ని చూపించాను కదా పార్ట్ 1లో, అలాగనమాట. మళ్ళీ బయటకు వెళ్ళిన తర్వాత కూడా కొన్ని స్టాల్స్ ఉంటాయి ఆబ్వియస్లీ. అక్కడ ఇలాంటిది ఉండే, చాలా బాగా అనిపించి ఉండే. అక్కడ చాలా రకాలు ఉన్నాయి అక్కడ కూడా. సో మనకు బయట ఏవైనా ఉంటే బయట తీసుకోవడమే బెటర్, లోపల వాటితో పోలిస్తే తక్కువ ప్రైజే ఉంటాయి. చూసారు కదా, ఇంకా అన్నీ వచ్చిన స్టాల్స్ వచ్చేస్తున్నాయి. మళ్ళీ ఇక్కడ ఫుడ్ కోర్ట్ లాంటివి అక్కడక్కడ పెట్టుకున్నారనమాట. 100 రూపీస్కి 4 అంట, చాలా ఎక్కువ ప్రైస్, టూ మచ్ ప్రైస్ అసలు. అందుకని ఇంకా అవి తీసుకోలేదు ఏమి. ఇక్కడ చూసారు కదా, పిల్లోస్కి పిల్లో కవర్స్, బెడ్షీట్ కవర్స్, ఇంకా టేబుల్ కవర్స్, ఇలా రకరకాల కవర్స్ ఉన్నాయి అన్నీ. ఈ సాటిన్వి పిల్లో కవర్స్ ఈ మధ్య చాలా ఫేమస్గా, అంటే ఈ మధ్య చాలా డెకరేటివ్గా చాలా వాడుతున్నారు అనమాట. అందుకని ఇలాంటివి చూసాను నేను. 200కే 5 ఉన్నాయి, చాలా బాగా అనిపించాయి. సో ఇలాంటిది పిల్లోస్ అయితే ఇంట్లో లేవు, కానీ తర్వాత చూద్దాంలే, ఇప్పుడైతే ఈ సెట్ తీసుకుందాము అని అనుకున్నాను.
మంచిగా ఇక్కడ సెట్ తీసుకున్నానో లేదో మళ్ళీ నెక్స్ట్ డే మనకు పిల్లోస్ కనిపించాయి అన్నమాట. వావ్ అనిపించింది. పిల్లోస్ కూడా తీసుకున్నాము అక్కడే. ఇక్కడ 200కి 5 అనమాట, ఏది తీసుకున్నా. సో అక్కడ ఒకటి తీసుకున్నాము. ఇంకా ఇక్కడ బొంతలాగా కనిపిస్తున్నాయి కదా, యాక్చువల్గా ఇప్పుడు అందరూ కంఫర్టర్స్ వాడుతున్నారు కదా, ఇక్కడ బొంతలు కూడా వచ్చేసాయి అన్నమాట. కంఫర్టర్ లాగే ఉంటాయి అవి అనుకున్నారేమో. బొంతలు కూడా మనకి 300 400లోనే చాలా బాగున్నాయి. అంటే కొన్ని కొన్ని కంఫర్టర్ లాగానే ఉన్నాయి, బాగుండే. ఇంకా కావాలనుకుంటే సింగిల్ అయితే 300, డబల్ పెద్ద కొంచెం పెద్దవి అయితే 400, 500, 600 అలా ఉన్నాయన్నమాట. బాగుండే. ఎవరికైనా కావాలంటే అవి కూడా మంచిగా తీసుకోవచ్చు. ఇక్కడ చాలా తక్కువ రీజనబుల్ ప్రైజెస్లోనే చాలా బాగా వస్తున్నాయన్నమాట. సో మధ్య మధ్యలో ఇలా ఎలక్ట్రానిక్ షాప్స్ అలా వస్తూ ఉన్నాయన్నమాట. చూసారు కదా, చిన్నపిల్లలకు బొమ్మలు కూడా ఉన్నాయి. ఇక్కడ బొమ్మల షాప్ కనిపించినా కూడా మా పిల్లలైతే మంచిగా అక్కడికి ఏమీ అడగనే లేదు. చాలా బాగా అనిపించింది నాకైతే, పిల్లలు ఇలా ఉండాలి అనిపించింది. లాస్ట్లో నేనే ఇంకా వాళ్ళు ఏం అడగట్లేదు కదా అని లాస్ట్ షాప్లో చెరొక బొమ్మ తీసుకోండి ఏదైనా అని చెప్పి తీసుకోపిచ్చాను. అంత మంచిగా ఉంటే మనకే కొనియాలనిపిస్తుంది కదా. చూసారు కదా, చిన్నపిల్లల నైట్ డ్రెస్సులు కూడా ఉన్నాయి ఇక్కడ. మంచిగా తక్కువ ప్రైస్లోనే ఉన్నాయనిపించాయి. 250కే ఉన్నాయి. కాకపోతే మొన్నే తీసుకున్నాం మా యశుకి, అందుకని ఇంకా తీసుకోలేదన్నమాట. చూస్తున్నాను నేను, బాగుండే. కాకపోతే 250కే మంచిగా ప్యాంటు షర్టు వచ్చేస్తాయి, బాగుండే. మంచిగా పార్టీ వేర్ డ్రెస్సెస్ కూడా చాలా రకాలు ఉన్నాయి అక్కడక్కడ. మంచిగా ఏదైనా ఒకేషన్ ఉంటే మంచిగా కొనుక్కోవచ్చు. చూసారు కదా, అన్నీ ఇంకా పైన పైనే చూపిస్తున్నాను. Saris, dresses, dress materials, bedsheets, ఒకటేంటి అన్ని రకాల స్టాల్స్ ఉన్నాయన్నమాట. ఇంకా బ్లౌజెస్ షాప్స్, బ్లౌజ్కే సపరేట్గా ఉండే షాప్స్, మనకు చమక్ చమక్ బ్లౌజులు అలాంటివి ఉండే షాప్స్, చమక్ చమక్ డ్రెస్సులు ఉండే షాప్స్, అలా రకరకాల ఒక్కొక్క దానికి ఒక్కొక్క స్టాల్ అన్నట్టుగా అలా దానికే పరిమితం అన్నట్టుగా అలా కొన్ని షాప్స్ అయితే ఉన్నాయి. చాలా బాగా అనిపించాయి. మంచిగా హ్యాపీగా నుమైష్కి వెళ్ళి షాపింగ్ చేసుకోవచ్చు. ప్రతిసారి కూడా వెళ్తే బాగుంటుంది అనిపించింది చూసినప్పుడైతే. కాకపోతే మాకు చాలా దూరం అన్నమాట. చూసారు కదా ఇక్కడ చున్నీస్, ఇది 900 అలా చెప్పింది ప్రైజు.
కానీ బయట కూడా ఉన్నాయి ఇలాంటివి, తక్కువ ప్రైస్లో ఉన్నాయన్నమాట. బయట వెళ్ళేటప్పుడు చూసాను నేను. ఇక్కడ తీసుకుందాం అనుకున్నాను నేను ఒక చున్నీ, కాకపోతే అప్పటికే లేట్ అయిపోయిందని మా ఆయన ముందే వెళ్తూనే ఉన్నారనమాట. అందుకని ఇంకా నేను జస్ట్ చూసుకుంటూ వచ్చేసాను. చాలా బాగా అనిపించాయి చున్నీస్ అయితే, మంచిగా పార్టీ వేర్ ఒక సింపుల్ డ్రెస్ అయినా కూడా ఇలాంటి చున్నీ వేసుకుంటే సూపర్గా కనిపిస్తుంది కదా. ఒక్కటైనా తీసుకునేది ఉండే అనిపించింది. తర్వాత బయట కూడా ఉండే, కానీ అక్కడ కూడా కుదరలేదు తీసుకోవడానికి, చాలా లేట్ అయిపోయింది అప్పటికే, ఇంకా వెళ్ళలేదన్నమాట. 379 kg అని షాప్ ఉంది కదా, అది మళ్ళీ ఇంకొక షాప్ వచ్చింది చూసారు కదా. ఇలా కొన్నేమో వచ్చిన స్టాల్సే వస్తుంటాయి, కొన్నేమో మిస్ అయిపోతూ ఉంటాము, ఎందుకంటే మనకి ఎక్కడ ఏ స్టాల్లో ఏది ఉంటుందో తెలియదు కదా. ఇలా లైన్గా చూస్తూ వెళ్ళిపోవడమే. ఇంకా ముందొస్తే అయితే ఇంకా మళ్ళీ లోపలికి అంటూ వెళ్తూ అలా అన్ని స్టాల్స్ కవర్ చేసుకోవచ్చు. ఇంకా మేము ఎగ్జిట్ ఎలా ఎటువైపు ఉంటుందో అటువైపే వెళ్తున్నాము, ఏ షాప్స్ ఉన్నాయి అనేది చూడడమే లేదు. ఇక్కడ మేము మ్యాట్స్ తీసుకోవాలనుకున్నాం యాక్చువల్గా, మ్యాట్స్ అయితే మంచిగా లాస్ట్లో కనిపించాయి మేము వెళ్తుంటే. ఇక్కడ బయట ఉన్నవన్నీ 100 రూపీస్కి ఒకటంట, బాగున్నాయి, యాంటీ స్లిప్ ఉన్నాయన్నమాట, తీసుకున్నాం. ఇంకా ఇక్కడ pillows, bedsheets, comforters, comforter with bedsheets ఇలా అన్ని రకాలు ఉన్నాయన్నమాట. కంఫర్టర్ విత్ బెడ్షీట్ ఏమో 2000 చెప్పాడు, 1500కి ఇస్తా అన్నాడు. కానీ ఓన్లీ కంఫర్టర్ తీసుకున్నాం మేము, అది 1000 రూపీస్ అలా వచ్చింది, 1000 రూపీస్కి తీసుకున్నాము. చూసారు కదా, ఈ మ్యాట్ కూడా చాలా పెద్దగా ఉంది. ఇలాంటి మాల్స్లో అయితే చాలా ఎక్కువ ప్రైస్ ఉంటాయి. ఇది కూడా ఒకటి తీసుకున్నాము, 500 రూపీస్ అన్నమాట. చాలా బాగుండే. బయటవేమో కొంచెం చిన్నగా ఉన్నాయి, ఇలాంటివే 100 రూపీస్ అన్నమాట. ఈ పెద్దదైతే మనకి ఎంత తక్కువ చేయమన్నా కూడా, ఎంత బార్గెనింగ్ చేసినా కూడా తక్కువ చేయలేదు, ఎంత చెప్పాడో అంతకే ఇచ్చాడనమాట. కంఫర్టర్ విత్ బెడ్షీట్స్, కంఫర్టర్స్ కూడా చాలా బాగున్నాయి ఇందులో, మంచిగా తక్కువ ప్రైస్లో తీసుకోవచ్చు. ఈ లైవ్ ప్లాంట్స్ కూడా ఉన్నాయి. ఒకటే స్టాల్ కనిపించింది, ఇంకా ఉంటుండే కావచ్చు, కానీ మేము అన్నీ కవర్ చేయలేకపోయాం కదా. ఇక్కడ క్రోటాన్ ఉంది కదా, ఇది 250 చెప్పాడు. దాని పక్కన ఉన్నదేమో ఈ క్రిస్మస్ ట్రీ 350 చెప్పాడు, చాలా ఎక్కువ అనిపించింది. ఆ చామంతి పూల చెట్లేమో 120 అలా చెప్పాడు. ఇక్కడ ఉన్న ప్లాంట్స్ అన్నీ కూడా చాలా హెల్తీగా చాలా బాగున్నాయి, కానీ ప్రైజెస్ చాలా ఎక్కువ చెప్పాడు. ఇవి కూడా కూరగాయల విత్తనాలు కూడా 30 రూపీస్ అంట. ఇదేమో బోన్ మీల్ అంట.
ఇదేమో 50 రూపీస్ అంట. తక్కువ చేయమంటే 10 రూపీస్ కూడా తక్కువ చేయట్లేదు. అవి కూడా అంతే, ప్లాంట్స్ కూడా చాలా ఎక్కువ ప్రైస్ చెప్తున్నట్టు అనిపించింది, అందుకని ఇంకా తీసుకోలేదు. కాకపోతే అన్ని ప్లాంట్స్ చాలా హెల్తీగా చాలా బాగున్నాయి.
ఒకటే స్టాల్ ఉంది కాబట్టి
అంత ప్రైస్ ఎక్కువ చెప్తున్నారేమో అనిపించింది. ఎక్కువ స్టాల్స్ పెడితే మనకి తక్కువ రేటుకి వస్తుండే కదా అనిపించింది. మొక్కల్ని చూస్తే ఒకటి తీసుకోవాలి అనిపిస్తుంది కదా, అందుకని అలా అనిపించింది అనమాట. తర్వాత ఇంకా పిల్లలకి ఒక బొమ్మల షాప్ కనిపిస్తే తీసుకోండి అని చెప్పి పిలిచి ఇప్పించాను అనమాట. బబుల్స్ బబుల్స్ వస్తున్నాయి. అదానికి 100 రూపీస్ అంట. చాలా బాగుండే ఎలక్ట్రిక్ది, అది 100 రూపీస్. అదొకటి తీసుకున్నాడు మా చిన్నోడు. యష్ ఏమో స్పున్నర్ లాంటిది ఏదో తీసుకుంది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత డెకోర్ షాప్ అని చెప్పాను కదా, ఇదే అన్నమాట. అది సైకిల్ ఒకటి అడుగుతున్నాడు మా ఆయన. ఇలా అక్కడ ఇంకోటి 3 తీసుకున్నాము. నెక్స్ట్ వ్లాగ్లో ఏమేమి తీసుకున్నాను అనేది చూపిస్తాను. సో ఇదన్నమాట వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్తో షేర్ చేయడం అస్సలు మర్చిపోద్దు. Thank you for watching.